విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో దుండి గణపతి నిలయం రక్షణ కొరకు ప్రకృతి విలయ తాండవ రూపం దాల్చింది. అనగా కాశీలో మీ చంద్రశేఖర్ మహాదేవ్ తన ప్రియమైన సోదరుని సహాయంతో దుండి గణపతి నిలయం, Vijaya complex, IP Vijay Mahal, near Kerala cafe, Sonapur, Kashi Varanasi. 10/4/24, April 10వ తేదీ ఈరోజు మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు పై తెలిపిన అడ్రస్లో ఒక పెద్ద త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఒక ఇంటిని తీసుకోవడం జరిగింది. అయితే ఈరోజు 10:30 12 గంటల సమయంలో దీపం వెలిగించి పాలు పొంగించాలి అని నిర్ణయించుకున్నాము. ఈ పుణ్యకార్యం కొరకు మీ చంద్రశేఖర్ మహాదేవ్కి తెలిసిన ఒక గొప్ప పుణ్యం కలిగిన ఒక పెద్ద ముత్తైదువుని ఈ పుణ్యకార్యం కొరకు పిలవడం జరిగింది. అయితే మీ చంద్రశేఖర్ మహాదేవ్కి తెలిసినంత వరకు ఆవిడ చాలా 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 ఉత్తమరాలు. అయితే ఆవిడ ఒక్కదానినే పిలవడం జరిగింది. ఆవిడ వచ్చి దీపం వెలిగించి స్టవ్ మీద పాలు పెట్టారు. కానీ స్టవ్ వెలగలేదు. నిన్న రాత్రి 2 లీటర్లు గ్యాస్ పట్టించిన సిలిండర్ ఎందుకు వెలగలేదు అని ఆశ్చర్యం కలిగింది. దగ్గరే ఉన్న గ్యాస్ రీఫిల్ సెంటర్కి మీ చంద్రశేఖర్ మహాదేవ్ గ్యాస్ను తీసుకుని వెళ్ళడం జరిగింది. అయితే మీ చంద్రశేఖర్ మహాదేవ్ తన ధర్మపత్ని అయిన లతాశ్రీకి 22 సంవత్సరాల నుంచి మా వద్ద ఉన్న రైస్ కుక్కర్ లాంటి అక్షయ పాత్రలో పాలు పొంగిమని చెప్పడం జరిగింది. అయితే మీ చంద్రశేఖర్ మహాదేవ్ ధర్మపత్ని లతాశ్రీ ఆ పుణ్యస్త్రీ చేత రైస్ కుక్కర్లో పాలు పోసి వెలిగించే ప్రయత్నం చేసింది. అయితే ఆ రోజు అనుకోకుండా అనగా ఏప్రిల్ 10వ తేదీ 2025 11 గంటల 20 నిమిషాలకు కాశీలో భయంకరమైనటువంటి గాలి సమస్త ప్రకృతిని వణికించేలా వచ్చింది. అయితే మీ చంద్రశేఖర్ మహాదేవ్ గ్యాస్ ఫిల్ చేసుకుని ఇంటికి రావడం కూడా ఒక పెద్ద అసంభవముగా మారింది. అయితే మీ చంద్రశేఖర్ మహాదేవ్ పుత్రుడిగా భావించిన దుండి గణపతిని ప్రార్థించగా మా వాహనములే గ్యాస్ అయిపోయేలా చేశాయని, నీవు తీసుకొచ్చిన ఆ పుణ్యస్త్రీ ద్వారా భయంకరమైనటువంటి దుష్టగ్రహాలు మన వద్దకు వచ్చాయని, ఆ భయంకరమైన దుష్టగ్రహాలను పారదోలడం కొరకు నిన్ను బయటికి తీసుకొని వచ్చి నీతో ఆ దుష్టగ్రహాలను బయటికి రప్పించి వాటి నుంచి ఈ దుండి గణపతి నిలయాన్ని రక్షించడానికి కాశీ దేవత భయంకరమైన రూపాన్ని దాల్చి మీ చుట్టూ ఉన్న ఆ దుష్టగ్రహాలను సుడిగుండం రూపంలో తీసుకొని వెళ్ళిపోవడం ప్రయత్నించింది అని నా పుత్రుడైనటువంటి దుండి గణపతి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ నిలయమునకు దుండి గణపతి నిలయం అని పేరు పెట్టి దాన్ని రక్షించుకోవలసిన బాధ్యత ఈ దుండి గణపతిదే అని చెప్పడం ముందుగానే జరిగి ఉన్నది. కావున ఈ దుండి గణపతి ఈ విధంగా మీ చంద్రశేఖర్ మహాదేవ్ తీసుకున్నటువంటి గృహమును రక్షించడం, అలాగే మా అందరినీ రక్షించడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ, వారణాసి.